అధిక వడ్డీ ఇస్తామని ఆశ చూపించి లక్షలు లక్షలు కట్టించుకొని కోట్ల రూపాయలతో ఉడాయించే గ్యాంగ్ ఈ మధ్యన ఎక్కువైపోయింది. కానీ ఇంకా ప్రజలు, అమాయక ప్రజలు అలాంటి వాళ్ళనే నమ్ముతారు. ఇప్పుడు తాజాగా అదే జరిగింది. హైదరాబాద్ జీడిమెట్ల దగ్గర 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే 16 నెలల్లో రెండింతలు చేస్తామని చెప్పి ఆశ చూపించారట. డిపాజిట్లు చెల్లించిన వారికి బాండ్లు కూడా ఇచ్చారట. కొందరికి అధికంగా డబ్బులు ఇచ్చి కూడా నమ్మించారట. సుమారు 1530 మంది నుంచి 150 కోట్ల పైగా వసూలు చేశారట. సీన్ కట్ చేస్తే తర్వాత బోర్డు తిప్పేశారు. హైదరాబాద్ శివార్లోని జీడిమెట్లలో ఈ భారీ మోసం వెలుగు చూసింది. బాధితుల ఫిర్యాదు మీదకు పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం అదే, మహారాష్ట్రకు చెందిన వడేగర్ బాలాజీ, తండ్లే చౌదరి స్వాతి 2023లో చింతల్ సూర్యానగర్లో రిడ్జ్ టవర్స్లో పెంగ్విన్ సెక్యూరిటీస్ సర్వీసెస్ పేరుతో సంస్థ నిర్వహిస్తున్నారు. అంతకుముందు ఎల్బీ నగర్ అలాగే అత్తాపూర్లోనూ కార్యాలయాలు పెట్టారు. 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తే 16 నెలల్లో 2 లక్షలు ఇస్తామని ఆశ చూపించారు. షేర్ మార్కెట్లో పెట్టి భారీ లాభాలు ఆర్జిస్తామని, అందువల్లే అధిక వడ్డీ ఇస్తున్నామని నమ్మించారు. డబ్బులు కట్టేవారికి బాండ్ పేపర్ కూడా రాసిచ్చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వివిధ జిల్లాల వారు అధిక వడ్డీ వస్తుందన్న ఆశతో ఈ సంస్థలో డబ్బులు డిపాజిట్ చేశారు. కొందరు కోటి రూపాయల వరకు కట్టారట. ఎందుకంటే 16 నెలలు పోతే 2 కోట్లు అయిపోతాయి కదా. వారిలో కొందరికి సంస్థ నిర్వాహకులు ఈ సంస్థలో చేర్పించి డబ్బులు కట్టించారు. 16 నెలలు గడువు పూర్తయిన తర్వాత 2 నెలలుగా కార్యాలయానికి వస్తున్నారు. నిర్వాహకులకు ఏదో ఒక కారణం చెబుతూ తిప్పుకుంటూ వస్తున్నారట. దీంతో డబ్బులు ఇస్తామని కొందరికి చెప్పడంతో 30వ తేదీన సుమారు 100 మంది వరకు కార్యాలయానికి వచ్చారట. కానీ కార్యాలయం మూసివేయడంతో మోసపోయామని గుర్తించి పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు నిర్వాహకురాలు స్వాతిని అదుపులోకి తీసుకున్నారు. చింతల్లోని కార్యాలయాన్ని సీజ్ చేశారు. ఆ బాలాజీ అనే వ్యక్తి పరారీలో ఉన్నాడు. అంటే వీళ్ళకి ఒక టార్గెట్ ఉంటుంది, ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి మెయిన్ నమ్మొద్దు. వీళ్ళు ఇన్ని కోట్లను లక్ష్యం పెట్టుకుంటారు, అన్ని కోట్లు వచ్చిన తర్వాత బోర్డు తిప్పేస్తారు. ఎవడిస్తాడు 1,00,000 రూపాయలు ఇచ్చేస్తే 16 నెలల్లో 2 లక్షలు? బ్యాంకు వడ్డీ కూడా రాదు. బ్యాంకు వడ్డీ ఎంత వస్తుంది? బయట 2 రూపాయల వడ్డీకి ఇచ్చుకుంటే ఎంత వస్తుంది? షేర్ మార్కెట్లో పెడితే వచ్చేస్తాయి డబల్ డబుల్. అసలు షేర్ మార్కెట్ గురించి తెలిసినోడు ఎవడు ఇలాంటి కంపెనీలు పెట్టడు. షేర్ మార్కెట్లో పెడితే రాత్రికి రాత్రి నాశనం అయిపోతున్నారు తెల్లారేసరికి. ఎవడికో సుడున్నోడికి అదృష్టం ఉన్నవాడు కానీ షేర్ మార్కెట్లో డబ్బులు రావు. ఇలాగ మంది సొమ్ము తీసుకెళ్ళి వాడెవడో షేర్ మార్కెట్లో పెడతానంటే అందరూ తీసుకెళ్ళి కట్టడం ఏంటి? కావాలంటే దానికి సంబంధించి నమ్మకమైన సంస్థలు చాలా ఉన్నాయి, ఇన్సూరెన్స్ కంపెనీలు ఇలాంటి వాటిల్లో డబ్బులు పెట్టుకోవాలి ఎక్కువైపోతే. అంతే తప్ప ఎవరినో నమ్మి పెట్టి ఇలాగా అధిక వడ్డీ వస్తుందని ఆశ చూపి బోర్డు తిప్పేసి తర్వాత ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం ఇవన్నీ అవసరమా?